నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ బీసీసీఎల్ రాష్ట్ర అధికార ప్రతినిధి గంజాం రాఘవ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్యలపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. రాష్ట్రంలోని పేద ప్రజల్ని మద్యానికి బానిసలను చేసి వారి కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసిన ఘనత ఒక్క ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డికి దక్కుతుందని ఎద్దేవా చేశారు. నేను అధికారంలోకి రాగానే మద్యాన్ని దశలవారీగా నిషేధిస్తామని చెప్పిన జగన్ ఈ రోజు ఆ మాటను మర్చిపోయారన్నారు. రాష్ట్రంలో బీసీలు పడే కష్టాలు, బాధల గురించి నీకేం తెలుసని ఆర్ కృష్ణయ్యని ప్రశ్నించారు. సాటిలేని సామాజిక న్యాయం ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డితోనే సాధ్యమని కృష్ణయ్య అనడం హాస్యాస్పదంగా ఉందన్నారు. తెలంగాణ నుంచి నెల్లూరుకి చేపల పులుసు తీసుకునేందుకు వచ్చావని, తిన్నామా పోయామా అన్నట్లు ఉండాలని సెటైర్లు వేశారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల వేళ వైకాపాకు చెందినటువంటి కొంతమంది నాయకులు బీసీ గళాన్ని ఎత్తుకొని బీసీలకి తమేదో ఒరగబొడిశాం, బీసీల జీవితాల్ని తమ అధినాయకుడే బాగు చేశాడు, బీసీలకి తమ పార్టీ లేకపోతే అసలు రాష్ట్రంలో మనుగడే లేనట్లుగా వాళ్ళు ప్రగల్భాలు పలుకుతూ ఉంటే చూసి ఏడవాలో నవ్వాలో ఇటువంటి దుర్మార్గుల్ని ఈ రాష్ట్రం నుంచి పారద్వాలాలా అని చెప్పేసి ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అంటే బీసీల పార్టీ, బీసీల పార్టీ ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ. ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు బీసీలని కేవలం ఓట్ బ్యాంక్గానే చూస్తున్నటువంటి తరుణంలో బీసీలను కూడా రాజ్యాధికారంలో భాగస్వామ్యులు చేయాలని చెప్పేసి బీసీలకి మొట్టమొదటిసారిగా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కల్పించి బీసీలకి అధ్యక్ష అనే అవకాశాన్ని కల్పించినటువంటి ఘనత ఆనాటి ముఖ్యమంత్రి వర్యులు క్రీస్తుశేషులు మా నాయకులు అన్న నందమూరి తారక రామారావు గారు. దానిని కంటిన్యూ చేసుకుంటూ బీసీలకు మరింత పెద్దపీట వేస్తూ బీసీలని సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా బలోపేతం చేసింది ఎవరయ్యా అంటే మా ప్రస్తుత జాతీయ పార్టీ అధ్యక్షులు, రేపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి వర్యులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు. నిన్న కొంతమంది వైకాపా బీసీ నాయకులు ఇదే జిల్లాకు వచ్చేసి బీసీల గురించి చిలక పలుకులు పలుకుతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే నవ్వు వస్తూ ఉంది. అయ్యా ఆర్ కృష్ణయ్య, నీ గురించే మాట్లాడుతూ ఉన్నాం. తెలంగాణ నుంచి ఓ ఎగరేసుకుంటా నెల్లూరు చేపల పులుసు తినిపోని వచ్చావు. పద్ధతిగా తినిపో నాయనా. మా జిల్లాలో ఉండే బీసీల గురించి, మా రాష్ట్రంలో బీసీలు పడే కష్టాల గురించి నీకేం తెలుస్తాయి నాయనా? నువ్వేదో జగన్మోహన్ రెడ్డి ఈరోజు నీకేదో ఎంపీ పదవి ఇచ్చాడని ఆయన తరపున వత్తాసు పలుక్కుంటూ బీసీలంతా నా వెనకాలే ఉన్నారు, బీసీలందరూ నా మాటే నమ్ముతారు అని చెప్పేసి ఒక తప్పుడు బోటకంతో నువ్వు ఈరోజు రాష్ట్రంలో తిరుగుతూ ఉన్నావు. అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీల హక్కుల గురించి, బీసీల యొక్క రాజ్యాధికారాల గురించి మాట్లాడే హక్కు నీకు ఎవరిచ్చారా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. నువ్వు అసలు ఎప్పటి నుంచి రాజకీయాల్లో ఉన్నావు? నీకు రాజకీయ భిక్ష పెట్టింది ఎవరో గుర్తు చేసుకో ఒకసారి ఆర్ కృష్ణయ్య గారు. ఏదో బీసీ సంఘం అని ఒకటి పెట్టుకున్నావు, అన్ని బీసీ కులాల ముసుగులో నీ పబ్బాన్ని నువ్వు గడుపుకుంటా ఉంటే ఒక సాటి బీసీగా, ఒక సామాన్య బీసీ కుటుంబీకుడుగా నిన్ను రాజకీయంగా పైకి తీసుకురావడం కోసం మా జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు నీకు ఎమ్మెల్యే సీట్ ఇచ్చి తెలంగాణ ముఖ్యమంత్రి క్యాండిడేట్గా అనౌన్స్ చేస్తే నువ్వు ఈరోజు రాజకీయంగా బయటకు వచ్చి నువ్వు తెలుగుదేశం పార్టీ మీద, నారా చంద్రబాబు నాయుడు గారి మీద అవాకులు చవాకులు పేలుతూ ఉన్నావంటే నీకు ఏమాత్రమైనటువంటి విశ్వసనీయత ఉంది అని చెప్పేసి నువ్వు అర్థం చేసుకోవాలి. ఇంకొక విషయం నేను అడుగుతా ఉన్నా, నీకు రాజ్యసభ ఇచ్చారు, నువ్వు హ్యాపీ, నీ కుటుంబం హ్యాపీ, నీ బంధువులు హ్యాపీ. నిన్ను నమ్ముకున్న నీ బీసీ సంఘంలోనే కొరవ బీసీ కులస్తులందరూ ఏమయ్యారు నాయనా? ఆర్కెస్ట్రా వింటున్నావా? మీకే చెప్తా ఉన్నా, ఈ 5 సంవత్సరాలు ఎక్కడికి పోయావు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీలు పడుతున్నటువంటి ఈ ఇబ్బందులు, ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఈ రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్న ఈ అరాచకాల దెబ్బకే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు ఈరోజు రోడ్ల మీద పడి వాళ్ళ జీవితాలన్నీ సర్వనాశనం అయిపోతూ ఉంటే ఈ 5 సంవత్సరాలు మాట్లాడని నువ్వు ఇప్పుడు ఎలక్షన్స్ ముందొచ్చి ఓట్ల కోసం కకృతి పడి ఈరోజు మా బీసీ సోదరులందరినీ కూడా మరొకసారి నువ్వు మోసం చేయడం కోసం ముందుకొచ్చావన్నమాట నిజమా కాదా జగన్, నిజమా కాదా ఆర్కెస్ట్రా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. నిన్న నువ్వు మాట్లాడావు, కొన్ని చిలక పలుకులు చెప్పావు. జగన్మోహన్ రెడ్డి అంట సామాజిక న్యాయం చేశాడంట. ఏమి సామాజిక న్యాయం చేశాడో రా, బీసీలను ఏ విధంగా ఆర్థికంగా ఆదుకున్నాడో నువ్వు రా, చర్చించుకుందాం. లేదా మనిద్దరమే వెళదాం, ముందుకే జనాల్లోకి వెళదాం, అడుగుదాం. నేను ఒక బీసీ కులస్తుండే, మన బీసీ బిడ్డల దగ్గరకు మనమే వెళదాం. జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అయితే మన బీసీ సోదరులని ఇబ్బందులకు గురి చేశాడన్న విషయాన్ని మనమే తెలుసుకుందాం రా. ప్రెస్ మీట్లు పెట్టి ప్రగల్భాలు పలకడం కాదు ఆర్ కృష్ణయ్య గారు. ఇదిగో చూడు, మీ పాలనలో మీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీలు ఏ విధంగా ఇబ్బంది పడ్డారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని బీసీలని సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఏ విధంగా అయితే మీరు అణగదొక్కారన్న విషయాన్ని నేను ధైర్యంగా చెప్తా. నిన్నగాక నువ్వు చెప్తా ఉన్నావు, జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమం వల్లంట బీసీల జీవితాలన్నీ మారిపోయాయంట. ఏమయ్యా, మీరు పెట్టిన ఆ నవరత్నాలు కాస్త నకిలీ రత్నాలు అయ్యేమన్నా 100% మీరు ఇంప్లిమెంట్ చేశారంటే అరాకొరా ఇంప్లిమెంట్ చేసి ప్రతి ఒక్కరిని మేము ఆదుకున్నాం, ప్రతి ఒక్కరికి న్యాయం చేశామని చెప్పేసి మాట్లాడుతున్నావే. ఈ జగన్మోహన్ రెడ్డి ఈ 5 సంవత్సరాల్లో బీసీల కడుపు మీద కొట్టింది నీకు కనిపించలేదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఎందుకంటే గతంలో మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయేసరికి నువ్వు తెలంగాణ వాడి వదిలేయి, నీకు అనవసరం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీలు ఏమైపోయి నీకు అనవసరం. కానీ ఈరోజు ఓట్ల కోసం మాట్లాడుతున్నావు. కానీ నువ్వు మాట్లాడిన మాటలకు నేను సమాధానం చెప్తా ఉన్నా, నా ప్రశ్నలకు సమాధానం చెప్పు. గతంలో 2014 నుంచి 2019 వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీల కోసంగా ప్రత్యేకంగా 30 సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టాం. 30 సంక్షేమ పథకాలు ఇవిగోండి. ఈ 30 సంక్షేమ పథకాలు ఈరోజు ఏమయ్యాయి? ఆదరణ పథకం, కార్పొరేషన్ రుణాలు, విదేశీ విద్యలు, పెళ్లి కానుకలు, best available schools, study circles, BC Bhavans నిర్మాణం, ఈ విధంగా చెప్పుకుంటా పోతే బీసీల కోసరంగానే ప్రత్యేకంగా 30 సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టాం. ఈరోజు వీటన్నిటి గాలికి వదిలేశావు. మొత్తం అన్నీ కూడా ఆ నకిలీ రత్నాల్లో ఏరుకోమంటున్నావు. వాటిలో ఏ రత్నం ఏరుకోవాలో జనాలకు అర్థం కాక తలబీక్కుంటున్నారా? ఎర్రకృష్ణ, నీకన్నా తెలుసా లేదో నాకు అర్థం కావట్లా. అదేమంటే ఈ గతంలో మీరు అధికారంలో రావడం కోసం కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తామని చెప్పారు. 140 కార్పొరేషన్ల బదులు 56 కార్పొరేషన్లు వేసావు. ఒక్క కార్పొరేషన్కైనా కూర్చోవడానికి కుర్చీలు ఉన్నాయా, ఖర్చు పెట్టడానికి నిధులు ఉన్నాయా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. కూర్చోవడానికి కుర్చీ లేని, ఖర్చు పెట్టడానికి నిధులు లేని కార్పొరేషన్లు ఎవడికి కావాలి, ఎందుకు కావాలి, వాటితోటి ఎవడు నాలుగు గీక్కోవాలో నువ్వే సమాధానం చెప్పు ఆర్కెస్ట్రా అని నేను అడుగుతా ఉన్నా. బీసీ సప్లాన్, ఆ సప్లాన్ ద్వారా ఉండే రుణాలు మొత్తం బీసీల కోసంగానే ప్రత్యేకంగా ఖర్చు పెట్టాలి, బీసీలకు రుణాలు ఇవ్వాలి, బీసీల హక్కుల్ని, బీసీలకు సంబంధించినటువంటి అభివృద్ధిని బీసీ కార్పొరేషన్ ద్వారా గత ప్రభుత్వంలో మేము చేపట్టాం. ఈ రోజు ఆ కార్పొరేషన్ నిధులు ఎక్కడ పోయాయని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. మీ ఇంట్లో పదవి ఇస్తే సరిపోయిందా? నీకు రాజ్యసభ ఎంపీ ఇస్తే సరిపోయిందా? లేదా ఒక ఆయనకి మంత్రి పదవి ఇస్తే సరిపోయిందా? సరే ఇచ్చాడు, ఒక ఆయనకి మంత్రి పదవి ఇచ్చాడు బీసీకి. ఏమి ఎరగదీశారయ్యా? మీ మంత్రి పదవి వల్ల ఒక్క బీసీ కుటుంబాన్ని బాగు చేశారా? ఒక్క బీసీ కుటుంబాన్ని అభివృద్ధి చేశారా? మీ జోబులు నింపుకున్నారు, మీ కుటుంబాలు బాగుపడ్డాయి, అంతే తప్ప మీ ప్రభుత్వం వల్ల మీ పార్టీలో మీ కార్యకర్తలుగా ఉన్న బీసీలు, మీ కార్యకర్తలు కూడా బాగుపడలా, మీ పార్టీలో ఉన్న మీ నాయకులు బాగుపడ్డారే తప్ప బీసీ కులాలు, బీసీ కార్యకర్తలు అందరూ రోడ్డును పడి ఈరోజు అల్లాడుతున్నటువంటి పరిస్థితి. నువ్వు లేస్తే మేము ఎంపీలు ఇచ్చాం, మేము మంత్రులు ఇచ్చామని చెప్పేసి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. నేను అడుగుతా ఉన్నా, నువ్వు అసలు ఎన్ని నామినేటెడ్ పదవులు ఇచ్చావయ్యా? ఎన్ని నామినేటెడ్ పదవులు ఇచ్చావు? వాటిలో బీసీలకు ఎన్ని ఇచ్చావో నాకు సమాధానం చెప్పు. ఇదిగో నా దగ్గర ఉంది డేటా, నేను చెప్తారా? నామినేటెడ్ పదవులు మొత్తం ఏవైతే పెద్ద పెద్ద నామినేటెడ్ పదవులు ఉంటాయో అవన్నీ కూడా మీ సామాజిక వర్గాలకు ఇచ్చుకున్నారు. ఇదిగోండి, ఇది చూడండి, నామినేటెడ్ పదవుల్లో మొత్తం 1082 పదవులు వేస్తే బీసీలకు ఎన్ని ఇచ్చారండి? బీసీలకు 5 ఇచ్చారు. కుల కార్పొరేషన్ల గురించి నేను మాట్లాడట్లేదు, కుల కార్పొరేషన్ల గురించి ఇక్కడ మాట్లాడట్లేదు. మీరు వేసిన కుల కార్పొరేషన్లో ఆ కార్పొరేషన్ చైర్మన్కి వాళ్ళ కుటుంబానికి పనికొచ్చేది తప్ప ఆ కులంలో ఏ ఒక్కరికి కూడా పనికి రాలేదన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నేను జనరల్గా మాట్లాడేది ఓవరాల్గా 1082 నామినేటెడ్ పదవుల్లో 5 బీసీలకు ఇచ్చారు. టీటీడీ చైర్మన్ ఎవరికి ఇచ్చావు? టీటీడీ చైర్మన్ అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి చైర్మన్ పదవి. తెలుగుదేశం పార్టీ గతంలో 3 దఫాలు మారిస్తే 3 దఫాలు కూడా నా బీసీ సోదరులకు ఇచ్చింది. బీసీలను గౌరవించింది, బీసీలను అత్యున్నతమైనటువంటి స్థానంలో కూర్చోబెట్టింది తెలుగుదేశం పార్టీ. ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి పాలనలో నువ్వు వెనకేసుకొస్తున్నటువంటి ఈ వైకాపా ప్రభుత్వం ఎవరికి ఇచ్చిందా? ఆర్కెస్ట్రా జగన్మోహన్ రెడ్డి తన సొంత సామాజిక వర్గానికి ఇచ్చుకున్నాడు. ఇదే విధంగా మీరు చూసినట్లయితే ఏపీపీఎస్సీ కానివ్వండి, ఆర్టీసీ కానీ, సలహాదారులు కానీ, ప్రభుత్వ విప్పులు కానివ్వండి, ఇవన్నీ కూడా ఈరోజు ఎవరున్నారయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి సొంత సామాజిక వర్గానికి ఉన్నారు తప్ప వేరే వాళ్ళు లేరు అన్న విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి పాలనలో బీసీలని టార్గెట్ చేసుకున్నారు. ఎవరైతే రాజకీయంగా బీసీలు ముందుకెళ్తా ఉన్నారో అటువంటి బీసీలని మొత్తాన్ని కూడా అణగదొక్కాలి. బీసీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సామాజికంగా కానీ, రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ బలోపేతం అవ్వకూడదు అనేదే మీ జగన్మోహన్ రెడ్డి పాలన. అదేమంటే నేను సాధికారత చేశాను, నేను సంచులు ఇచ్చాను, నేను ముడుపులు ఇచ్చాను, నేను అమ్మఒడి ఇచ్చాను, నాన్నబుడ్డీలు తీశాను, ఇవన్నీ మాట్లాడుతాడు. ఎవడికి కావాలయ్యా ఇవన్నీ?
మా బీసీ బిడ్డల కడుపు కొట్టి బీసీల ఆకల కేకలను నువ్వు వింటూ బీసీల శవాల మీద ఈరోజు నువ్వు పేలాలు ఏరుకుంటా ఉంటే ఈ జగన్మోహన్ రెడ్డి, నువ్వు అటువంటి జగన్మోహన్ రెడ్డికి నువ్వు సపోర్ట్ చేస్తూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరొక్కసారి బీసీ గళంతో 140 బీసీ కులాల జనాన్ని ఈరోజు మరొకసారి అమాయకులు చేసి ఈ జగన్మోహన్ రెడ్డికి తాకట్టు పెట్టడానికి వచ్చావే తప్ప ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే బీసీల బాధలు నీకేం తెలుసయ్యా? ఇదిగయ్యా, జగన్మోహన్ రెడ్డి పాలనలో 74 మంది హత్యగావించబడ్డారు. మా బీసీ సామాజిక వర్గం బిడ్డలు ఇదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 74 మంది హత్యగావించబడ్డారు. ఎవరి వల్ల? ఈ వైకాపా ప్రభుత్వం పెట్టినటువంటి అరాచకాల వల్ల, ఈ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మీద చేస్తున్నటువంటి దాడుల వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైకాపా రౌడీ మోకలు ఏ విధంగా అయితే రెచ్చిపోయాయి అనే దానికి దీనికి ఉదాహరణ. ఇగోండి, 74 మందిని చంపారు. ఏళ్ళ చావులకి ఎవరు కారణం? వైకాపా ప్రభుత్వం కాదా? జగన్మోహన్ రెడ్డి కాదా? ఇన్ని చావులు చూసిన బీసీలు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వెనకేసుకురావాలా? ఏం మాట్లాడుతున్నావయ్యా ఆర్ కృష్ణయ్య? నువ్వు అసలు నెల్లూరు జిల్లా ఎందుకు వచ్చావు? నీది ఏ జిల్లానో, నీది ఏ రాష్ట్రమో ముందు ఆడేడువయ్యా. నువ్వు అసలు తెలంగాణలో ఏం పీకేమని ఆంధ్రప్రదేశ్కి వచ్చావు మళ్ళీ పీకడానికి? నువ్వే ఒక రికమెండేషన్ క్యాండిడేట్వి. జగన్మోహన్ రెడ్డికి ఎవడో రికమెండేషన్ చేస్తే ఆయన నీకు ఎంపీ ఇచ్చాడు. నువ్వు మళ్ళీ ఇప్పుడు రికమెండేషన్ చేయడానికి వచ్చావు, ఈయనకి ఓట్లేండా అని. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే బీసీ సోదరులారా, బడుగు బలహీన వర్గాలారా, ఒకటే గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీల జీవితాలు బాగుపడాలన్నా, బడుగు బలహీన వర్గాల బిడ్డల భవిష్యత్తు అంతా కూడా బాబుగారి చేతిలో ఉందన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అరాచకాలని నిలదీయడం కోసం జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా బీజేపీ మోడీ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి ద్వారా మీ ముందుకు రాబోతా ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ కూటమిని ఆశీర్వదించి రాబోయే ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీకి జనసేన, బీజేపీ, టీడీపీ కూటమి అభ్యర్థుల్ని భారీ మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. అదేవిధంగా ఈ జిల్లాలో ఉండే బీసీ నాయకులు కూడా కొంతమంది గుర్తుపెట్టుకోండి, మన పునాదులు ఎక్కడి నుంచి వచ్చాయి, మనకు రాజకీయంగా ఎవరు ఇన్ని సంవత్సరాలు అవకాశం కల్పించారన్న విషయాన్ని ఒక్కసారి మీరు కూడా ఆలోచించుకోండి. ఈరోజు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి 2 సీట్లు ఏవైతే బీసీలకు మేము ఇచ్చామని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారో ఆ 2 సీట్లు కూడా 2 సంవత్సరాల క్రితం ఓడిపోతామని వాళ్ళకి తెలుసు కాబట్టి ఈరోజు ఆ రెండు కూడా బీసీలకు ఇచ్చారు. కాబట్టి ఎవ్వరు కూడా మోసపోవద్దు. తెలుగుదేశం పార్టీ 152 సీట్లతో అధికారంలోకి రాబోతా ఉంది. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 10కి 10 సీట్లు, అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నాడన్న విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.